జవహర్ నగర్ మున్సిపల్ పరిధిలో యథేచ్ఛగా అక్రమ కట్టడాలు పట్టించుకోని మున్సిపల్ అధికారులు. వివరాల్లోకి వెళ్తే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా మండలం జవహర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని కూతవేటు దూరంలో వీఆర్ఓ కార్యాలయం ప్రక్కన అక్రమ నిర్మాణం పట్టపగలే యథేచ్ఛగా కొనసాగుతోంది. కానీ మున్సిపల్ అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవడంలో ఆంతర్యం ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా భారీ అక్రమ నిర్మాణం చేపడుతున్నప్పటికీ మున్సిపల్ సిబ్బంది నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకు వ్యవహరిస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారులు ఇలాంటి అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తూ ప్రభుత్వ ఆదాయానికి భారీ గండి కొడుతున్నారని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవైపు హైడ్రా నూతన చట్టాలను అమలు చేస్తూ ప్రభుత్వ భూముల పరిరక్షణ ధ్యేయంగా సర్కారు పనిచేస్తూ ఉంటే ఇక్కడ మాత్రం ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్రమ కట్టడాలను అధికారులు, నాయకుల అండదండలతో యథేచ్ఛగా కొనసాగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. వెంటనే అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో అధికారులకు ఫిర్యాదు చేస్తామని స్థానికులు ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.